మహాభారత కథలో ధర్మంతో పాటు శక్తి పుట్టిన పవిత్ర ఘడియ ఇది. జై శ్రీకృష్ణ. హిమాలయ అరణ్యంలో పాండు, కుంతి, మాద్రి శాంతమైన ఆశ్రమ జీవితం గడుపుతున్నారు. ఒకరోజు పాండు లోతైన ఆలోచనలో మునిగిపోయి కుంతీదేవిని చూసి అంటాడు, కుంతి, ధర్మదేవుడి పరంగా యుధిష్ఠిరుడు జన్మించాడు. కానీ ధర్మానికి బలము అవసరము, అధర్మాన్ని ఎదిరించే శక్తి అవసరము. కుంతి చిరునవ్వుతో చెప్తుంది, మనము దుర్వాస మహర్షి ఉపదేశించిన మంత్రాన్ని మరొకసారి ఉపయోగించుకోవచ్చు అని చెప్తుంది. అదే రోజు రాత్రి పవిత్రమైన నిశ్శబ్దంలో కుంతీదేవి కూర్చొని వాయుదేవుని నామాన్ని జపిస్తుంది. ఆకాశం మారుతుంది, గాలివేగం పెరుగుతుంది, వృక్షాలు ఊగిపోతాయి, ప్రకృతి అంతా స్పందిస్తుంది. అప్పుడే అపార బలంతో, దివ్యకాంతితో వాయుదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన ఆశీర్వచనంతో కుంతీదేవికి అపార శక్తికి ప్రతీకగా ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడే భీముడు. జన్మించిన క్షణంలోనే భూమి కంపిస్తుంది, ఆకాశంలో ఘోష వినిపిస్తుంది. ఇతడు ధర్మయుద్ధంలో అధర్మానికి భయంకరుడు అవుతాడు అని పాండు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటాడు. కుంతీమాత ప్రేమతో భీముడిని ఒడిలో పెట్టుకుంటుంది. అలా పాండవుల కథలో శక్తికి రూపంగా భీముడు జన్మించాడు. ఇది కేవలం జన్మ జననం కాదు, ఇది ధర్మానికి వచ్చిన బలం. జై శ్రీకృష్ణ. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు కామెంట్ల రూపంలో డెఫినెట్గా తెలియజేయండి. And please subscribe my channel. Thank you for watching. జై శ్రీకృష్ణ.